ఏ లలిత, ఏం చేస్తున్నావు రాత్రి?
చపాతి కోడిగుడ్డు కూర.
చపాతి కోడిగుడ్డు కూర. రొట్టె చేయాలా? రొట్టె బాగుంటుంది కదా కోడిగుడ్లకి.
చపాతి బాగుంటుందని చపాతి చేస్తున్నా నేను. మరి రొట్టె చేయాలంటే ఎట్లా?
సరేలే, నువ్వు అది చేస్తే అదే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు అయితే కోడిగుడ్డు కూర చపాతి చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి పండగ దగ్గరకు వస్తుంది కదా మనకి, ఇంకా చికెన్ అంటే ఇంకా 4 రోజులు పండుగ ఉంది. మరి చికెన్ అంటే మరి ఇంకా పండగకి తెచ్చుకుంటాం కదా, పండగ అయిపోయిన తర్వాత కర్రీ పండగకి. అందుకే
పండగ తింటే మనం చికెన్ మటన్ మరి పండగ తినాల.
ఏం లేదులే, ఎప్పుడన్నా మరి మధ్యలో తెచ్చుకుంటాము.
అట్లే తక్కువలే మనం తినేది.
అందుకని ఇంక ఈరోజు అయితే రవి వచ్చినాడు హాస్టల్ నుంచి, కానీ చికెన్ అయితే ఏం తెచ్చుకోలేదు. ఆదివారం అయినా కానీ కోడిగుడ్డు కూర చపాతి చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు రాత్రికి అయితే
నానాలా పిండి?
పిండి నానాలి. మరి ఇంకా పిండి అయితే నానబెట్టిన చపాతీకి, గుడ్లు కానీ ఉడుకుతున్నాయి. ఉల్లిగడ్డ టమాటో పండు కట్ చేసుకుంటాను. ఇంకా రవి చూడండి ఇక డ్యాన్స్ చేస్తున్నారు.
హాయ్ చెప్పు రవి.
ఏం నీరసమైనాడు?
కోడిగుడ్డు తింటే ఎనర్జీ వస్తుంది ఇప్పుడు రవికి.
అవునా, కోడిగుడ్డు తింటే వచ్చేస్తుందా రవి?
ఇంట్లో ఫుడ్ తింటే ఎనర్జీ వస్తుంది.
అది హాస్టల్ ఫుడ్ తింటే ఇట్లా కడుపు లోపల పోతుంది కదా.
ఇంట్లో హాస్టల్లో ఫుడ్ బాగుంటుందా?
ఇంకా గుడ్లు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటాను. మరి బయట బా, భలే వచ్చినా లోపలికి.
ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలా?
కోడిగుడ్లు ఉడికినాయిగా, చల్ల నీళ్ళు వేసి పెట్టినా. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నా. కుదురునా నీకు తీసేకి రావడం లేదు.
మధ్యాహ్నం ఏదో కోడిగుడ్డు పులుసు చేయాల్సి ఉంటుంది, మర్చిపోతాం కదా.
కోడిగుడ్డు పులుసా చేద్దాం అనుకుంటే
రాత్రిపూట కోడిగుడ్డు తినకంటే మధ్యాహ్నం తినేది మేలు.
మధ్యాహ్నమే మేలే.
రాత్రి గ్యాస్ పట్టేది ఒకసారి.
ఏమో చేద్దాం అనుకొని మరేమో రాత్రి చేద్దాంలా చపాతి గుడ్డని ఒక కొత్త ఉల్లిగడ్డలు ఇవి ఎంత అంటే అంత పాసి పాసిపోతాయి తెచ్చినట్లు
ఏంటి తీసుకుంటారు మరి అన్నట్టు మీరు?
అన్నట్టే నేను తీసుకుంటాం.
3 కేజీలు 4 కేజీలు
అంటే రేటు తగ్గి
మంది ఎక్కువ ఉంటే నీకు దండిగా అయిపోతాయి.
50 రూపాయలు,
ఒక కుళ్ళిపోతాయి చూడు తీసుకొని ఒక వేస్ట్.
100 రూపాయలకి ఎంత ఎట్లా పోయినాయి చూడు. 100 రూపాయలకి 6 కేజీలు అంటే 50 రూపాయలు తీసుకుంటే ఈ సగం పోతాయి, సగంగానే వాడుకుంటే వాడుకుంటాం, లేకుంటే లేదు.
లేదులే.
ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాక ఇప్పుడైతే కోడిగుడ్లు పొట్టు తీసేసుకుందామండి.
ఇంకొంచెం చల్లగా అయితే నీట్గా వస్తాయి.
చల్లగా లేవా?
ఇంకా ఉల్లిగడ్డ కోడిగుడ్లు కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా తిరువాతకి వేసుకుందామండి. 2 స్పూన్లు నూనె వేస్తున్నా. ఈ స్పూన్ కడిగినాను, ఎడబెట్టినాను, మరి దొరకలేదు, అందుకనే ఇట్లా.
నూనె ఏమి ఎర్రగుంది?
ఎర్రగుంది కదా ప్యాకెట్ ఇది.
ప్యాకెట్ బాగుందిలే.
2-3 స్పూన్లు నూనె అయితే వేసినా కదా, కొంచెం నూనె వేడైనాక జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. నూనె వేడైంది కదా, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డగానే వేసుకుందాం. దీంట్లోనే కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ తొందర మగ్గుతుంది మనకి, కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గిపోయింది. మరి ఇప్పుడు దీంట్లో కారము పసుపు వేసుకుందామండి. ఒక్క స్పూను కొంచెం కారం వేస్తున్నా. మరి దీంట్లోనే ఇంకా పసుపు కానీ వేసుకుందామండి.
డబ్బాలు వేసుకునేకి రాదా పసుపు?
వేసుకోవాలంటే ఎన్ని రోజులు అట్లే ఉంది.
అట్లే ఎక్కువ తక్కువ పడలేదా?
కారం పసుపు వేసుకున్నాం కదా, దీంట్లోనే మరి కోడిగుడ్లు అయితే వేసుకుందామండి. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గుడ్డ అయితే వేసేసి ఇంకా కలిపేసుకొని దించేయడమే.
చపాతి చేయి.
చేస్తాం మరి. ఉప్పు అప్పుడు ఉల్లిగడ్డ మగ్గేటప్పుడు వేసుకున్నాం కదా మనము, ఇంకొంచెం ఉప్పు వేసుకున్నామండి. మరి
అయిపోయింది కోడిగుడ్డు.
కోడిగుడ్డు కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు చపాతీ చేసుకుందామండి. ఇంకా స్టవ్ మీద అవతల సైడ్ పెట్టేసి ఇంకా చపాతీ చేసుకుంటాను.
మార్సది మార్చి చపాతీ.
చపాతీ పిండి కానీ బాగా నానింది మరి. ఇప్పుడైతే చపాతీలు చేసేస్తాను ఇంకా. మా సైడ్ అయితే రోజు వాన పడుతుంది చూడండి మరి. ఇంకా మరి మీ సైడ్ కానీ వానలు పడుతున్నాయి
ఏం పనులు చేయనీయకుండా పట్టుకునేది వాన ఇప్పుడు.
డైలీ వాన పడుతూనే ఉంది మరి.
కంది చేనులకు మందు కొట్టే వాళ్ళకి వెళ్తరీకుండా ఉంది. కలుపులు తీసుకునేకి.
ఇంక మందులు అయితే తెచ్చి పెట్టినాడు కానీ మా ఆయన ఇంకా ఈ వాన పడేదాని నుంచి మందు కొట్టలేదు కంది చేనుకి. ఇంక పిండి అయితే 5 కేజీలు తెచ్చుకుంటుంటాం కదా, పిండి అయిపోయింది మరి గోధుమ పిండి. అందుకని చెప్పేసి నిన్న 1 కేజీ ప్యాకెట్ తెచ్చినాడు. ఇంక మరి పండుగ సంత పోయినప్పుడు ఇంక పిండి అయితే తెప్పియాలి మరి.
ఈసారి గోధుమ తెచ్చుకుందాం లేక గోధుమ తెచ్చుకొని బాగుంటది గోధుమలు అయితే.
నిజంగా తెస్తాను.
ఈ పిండి అంతా కల్తీ పిండి ఉన్నట్లున్నది.
కాదు
ఒకసారి ఒక ప్యాకెట్ తెస్తామా,
మరి
బాగుండదు.
ఇప్పుడు అంటావు, తర్వాత ఏమో ఇంక అయిపోయా.
మరి లెక్కలేస్తాం మనము పిండి మిషన్కి అంత బాగానే అవుతుందిలే అని షేరు 10 రూపాయలు పెట్టారునా.
మరి ఇప్పుడు ఎందుకులే తర్వాత అంటావు, ఇంక అయిపోయా మరి. ఇంక బల్ల
ఒకసారి షేరు 10 రూపాయలు పెట్టారప్ప
పిండి మిషన్కి కదా,
పిండి మిషన్కి.
ఆడ ఎక్కువ పత్తుకొనిలోన ఇక్కడ మరి మరిగెళ్ళు అయితే కొంచెం తక్కువ అంట.
తక్కువ ఉండదు.
మా ఇంట్లో Sunday special కోడిగుడ్డు కూర చపాతి ఫ్రెండ్స్. మరి పండగ వస్తుంది కదా,
దసరా పండుగ వస్తుంది.
దసరా పండుగ వస్తుంది కదా, ఇప్పుడు అందరు ఇండ్లు క్లీన్ చేసుకుంటారు. మరి ఇంకా చికెన్లు అట్లాంటివి ఏం చేసుకోరు అనుకుంటాను. ఇంకా మేమైతే అంటే దసరా పండుగకి అందరు కొంతమంది బట్టలు ఎక్కించుకుంటారు కదా, అందుకని క్లీన్ అయితే చేసుకుంటారు. మరి మేమైతే ఇంకా పెత్తర్ల మాసకే ఎక్కించుకున్నాం బట్టలు. ఇంకా మాకు ఈ పండుగ అంతా అంటే అప్పుడే క్లీన్ చేసుకుంటాం మేము ఇల్లు. అందుకని ఈ పండగకి ఏమి ఇల్లు అయితే క్లీన్ చేయడం లేదు. పెత్తర్ల మాసకి అంత కడిగి ఇంకా నీట్గా అయితే చేసుకుంటాం సామాన్లు అన్నీ.
చేసాడు మరి అన్నీ.
తింటావా?
తిందాం ఇంక అందరూ. నేను ఎవరు తినాలా?
అన్నీ అయిపోలా?
అన్నీ అయిపోయి.
ఎంత అయింది టైము?
ఏ చూడలే టైము, 8 అయిందేమో.
అవునా? 8 అయిందంటవా?
అయింటుంది మరి.
బస్సు రాలేదు కదా.
బస్సు వస్తుంది, 8:20కి వచ్చేది బస్సు. చెయ్యి, చేసి ఇంక అన్నీ.
చేస్తాలే. ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.